పదేళ్ల కిందట ఎబోలా, ఐదేళ్ల కిందట కరోనా ప్రపంచాన్ని వణికించాయి. ఇక లోకంలో ఉన్న మానవజాతి సమూలంగా తుడిచిపెట్టుకుని పోతుందేమో అనేంతగా ఆ రెండు మహమ్మారులు గజగజలాడించాయి. కొంతకాలం ప్రజలంతా ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని బతికారు. ఎలాగో అలా ఆ గండాలు దాటుకొని ఇప్పుడిప్పుడే హాయిగా ఊపిరి పీల్చుకుంటుండగా మరో కొత్త ముప్పు ప్రపంచం ముంగిటకు వస్తోంది. ఇది ఎబోలా, కరోనాలాగా దేహం లోపల మాత్రమే కాదు, బయటికి కూడా చాలా భయంకర లక్షణాలను కనబరుస్తుంది. వాటిని చూశారంటే బిక్క చచ్చిపోవాల్సిందే. అదే క్యూటేనియస్ ఫైబ్రోమాస్ వ్యాధి. పాపిలోమా వైరస్ వలన ఈ వ్యాధి సంభవిస్తుంది. ఇటీవల ఈ వ్యాధికి గురైన mutant deer with flesh bubbles జింకలకు సంబంధించిన ఫోటోలు వీడియోలో వైరల్ అవుతున్నాయి. క్యూటేనియస్ ఫైబ్రోమాస్ వ్యాధి వలన చర్మంపై పెద్ద మాంసపు గడ్డలు వంటివి ఏర్పడి చూడడానికి భయంకరంగా కనిపిస్తాయి. సడన్గా వాటిని చూస్తే జాంబీ డీర్స్ అనుకుంటారు. ఈ మాంసపు గడ్డల నుంచి రక్తం రసి కారుతూ చివరికి ప్రాణాలు కోల్పోతారు. ఇవి మరొక జింకను తగిలినప్పుడు చర్మంపై గల రక్తం రసి ద్వారా వైరస్లు మరో జింకలోకి చేరి వాటికి కూడా వ్యాధిని కలిగిస్తాయి. తేమ, తడి వాతావరణంలో మరింత త్వరగా ఈ వైరస్లు వ్యాప్తి చెందుతాయి. అయితే ఇప్పటి వరకు ఈ వ్యాధి జింకలకు మాత్రమే పరిమితమైందని, ఇతర జంతువులకు గాని మనుషులకు గాని సోకిన కేసులు నమోదు కాలేదని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇప్పటికిప్పుడు ఈ వ్యాధి ప్రభావం మనుషులపై లేకపోయినా వైరస్లు కాబట్టి భవిష్యత్తులో మానవులకు సోకే అవకాశాలు కొట్టిపారేయలేమని అంటున్నారు. ఇప్పటి వరకు చికిత్స అంటూ లేని ఈ క్యూటెలినస్ ఫైబ్రోమాస్ వ్యాధి మనుషులకు సోకుతుందనే ఊహ కూడా వెన్నులో వణుకు పుట్టిస్తుందని ఆ జింకలను చూస్తుంటే తెలుస్తోంది.